తెలంగాణలో ఇప్పుడు ఒక కొత్త రకమైన ఉద్యమం సైలెంట్ గా స్టార్ట్ చేశారు. అదేంటంటే గో బ్యాక్ మార్వాడీ అండ్ గుజరాతీ అని. సికింద్రాబాద్ లో ఎవరో ఒక మార్వాడీ వ్యక్తి ఒక దళిత వ్యక్తిని కొట్టాడంట. అందుకే ఇప్పుడు మార్వాడీస్ మొత్తం తెలంగాణ స్టేట్ వదిలేసి వెళ్లిపోవాలంట. ఇది వీళ్ళ డిమాండ్. మరి కోటిలో గోకుల్ చాట్ లో బాంబ్ బ్లాస్ట్ చేసింది ముస్లిం కమ్యూనిటీకి చెందిన కొంతమంది వ్యక్తులు. మరి తెలంగాణ రాష్ట్రంలో ముస్లిమ్స్ అందరినీ వెలగొడదామా? ఒక ఇష్యూ జరిగినప్పుడు దాని ఇష్యూగానే చూడాలి, అంతేగాని ఆ ఇష్యూకి కులము మతాన్ని ఆపాదించకూడదు. అందరూ మార్వాడీస్ చెడ్డోళ్ళు కాదు, అలాగే అందరూ ముస్లిమ్స్ కూడా చెడ్డోళ్ళు కాదు. ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి కొడితే దానికి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దానికి ఒక సిస్టమ్ ఉంది మనకి. కేసు పెడితే పోలీసులు విచారణ జరిపి యాక్షన్ తీసుకుంటారు. అంతేగాని కొట్టినోడు మార్వాడీ, కొట్టించుకున్నోడు దళితులు అని చెప్పేసి రాజకీయాలు చేయకూడదు. ఇలా కులాల పరంగా మతాల పరంగా మనకి నచ్చని వాళ్ళని అందరినీ గో బ్యాక్ అంటే ఈ రాష్ట్రంలో ఎవడూ మిగలడు. ఇంకో డిమాండ్ ఏం చేస్తున్నారంటే వీళ్ళు గో బ్యాక్ గుజరాతీ అంట. అసలు మన తెలంగాణని స్వతంత్ర భారతదేశంలో కలిపిందే ఒక గుజరాతీ కదా. ఆ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిజాంతో పోరాటం చేసి తెలంగాణని స్వతంత్ర భారతదేశంలో కలపకపోతే అసలు ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఉండేదా? తెలంగాణలో అన్ని వ్యాపారాలు మార్వాడీలే చేస్తున్నారంటున్నారు. స్థానికులకి అవకాశాలు ఉండడం లేదంటున్నారు. ఈ దేశంలో ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. మీరు కూడా వెళ్లి గుజరాత్, రాజస్థాన్ వ్యాపారం చేసుకోండి, ఎవడొద్దన్నాడు? అసలు తెలంగాణ అభివృద్ధిలో మార్వాడీలది కీలక పాత్ర. హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్ లాంటి నగరాలలో మార్వాడీల వ్యాపారం భారీ స్థాయిలో ఉంటుంది. వీరి వ్యాపారాల వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మందికి ఉపాధి దొరుకుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా GST, income tax రూపంలో ఆదాయం వస్తుంది. ఇవాళ తెలంగాణ GDP growth లో మార్వాడీలది చాలా ఇంపార్టెంట్ రోల్. అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని బతికే కొంతమంది బిచ్చగాళ్ళు ఈ మార్వాడీ గుజరాతీ గో బ్యాక్ అనే ఉద్యమం చేస్తున్నారు. వీళ్ళు చేసే ఈ ఉద్యమం వల్ల రాష్ట్రానికి ఆర్థికంగా నష్టమే తప్ప ఎటువంటి ఉపయోగం లేదు.